Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనం ఒక టైటిల్ పెట్టున్నాం, వల్లభనేని వంశీది రాజకీయ సన్యాసమా లేకపోతే రెట్టించిన ఉత్సాహమా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే vallabhaneni vamsi ఈ రోజున పూర్తిగా అస్త్ర సన్యాసం చేస్తారా అన్న చర్చ కూడా వైఎస్ఆర్సీపీలోని హాట్ టాపిక్ అవుతుంది. gannavaram లో ఆయన అభిమానులకు అసలు వంశీ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి, భవిష్యత్ కార్యాచరణ అనేది ఆయన అభిమానులకు కూడా అర్థం కాని ఒక బ్రహ్మ పదార్థంగా మారింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఈరోజు గతంలో ఎన్నికలకు ముందు ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్స్, ఏదైతే ఎంపీలుగా ఎంపీలని, మంత్రులందరినీ తీసుకెళ్ళి ఇంకో రకంగా ఆయన పోటీ చేయించే ప్రయత్నం చేశారు. అదంతా కూడా ఒక చేదు అనుభవాన్ని మిగిల్చింది ఆ పార్టీకి. అందుకే దాని నుంచి ఇప్పుడిప్పుడే కోలుకునే ప్రయత్నం చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ కాన్స్టిట్యున్సీస్కు సమన్వయకర్తలు నియమిస్తూ ఉన్నారు. ఆ మార్పు ఏదో ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి ముందు అటు ఇటు లైక్ మనం చూసాం, సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబు తీసుకెళ్ళి ఎక్కడో గుంటూరు వెస్ట్లో వేసే ప్రయత్నం చేశారు. సో అలా గుంటూరు వెస్ట్లో ఉన్న విడదల రజనీని అసలు ఎక్కడ పంపిస్తారో కూడా అర్థం కాని పరిస్థితి. ఇంకా చిలకలూరుపేట కన్ఫర్మ్ చేయని సిచ్యువేషన్ ఉంది. సరే, that's it, అది పక్కన పెడదాం. ఇక్కడ మనం చూస్తే అలా ఇప్పటి నుంచే మెజారిటీ కాన్స్టిట్యున్సీస్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టారు. That especially Krishna జిల్లా అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా, అందులో కూడా విజయవాడ ఏదైతే కృష్ణా జిల్లా పరిధిలో ఉన్న కొన్ని కాన్స్టిట్యున్సీస్ అంటే వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు కూడా ఇబ్బందికర పరిణామాలు ఎదురవుతూ వచ్చాయి. లైక్ విజయవాడ ఎంపీ సీట్ కావచ్చు, gannavaram లాంటి సీట్స్ కావచ్చు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కాన్స్టిట్యున్సీస్ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెడుతున్నారు. దాంట్లో భాగమే ఈరోజు కేసీఆర్ నానిని మళ్ళీ తీసుకొచ్చి ఎట్లాగైనా ఆయన బలవంతంగా ఒప్పించి విజయవాడ ఎంపీకి ఇన్ఛార్జిగా పెట్టాలని ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక gannavaram కాన్స్టిట్యున్సీ మీద అదే స్థాయిలో ఫోకస్ పెట్టారు. వంశీ విషయంలో తాడో పేడో తేల్చుకోవాలని కూడా ఆయన అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అద్దంకిది మనం చూసాం. అద్దంకిలో ఆయన తాజాగా లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గొట్టిపాటి రవి అక్కడి నుంచి ఆల్మోస్ట్ 4 టైమ్స్ ఎమ్మెల్యే, అంతకుముందు మార్టూరు నుంచి కూడా ఎమ్మెల్యే, ప్రజెంట్ టీడీపీ ప్రభుత్వంలో ఆయన కూటమి ప్రభుత్వంలో మంత్రిగా కూడా ఉన్నారు. అలాంటి గొట్టిపాటి రవికి చెక్ పెట్టేందుకు ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేసినా అది అంతగా వర్కౌట్ కాలేదు ఆయనకు. ఆ సీట్ ఒక హార్డ్ కోర్ సీట్ అది గొట్టిపాటి రవికి, ఆయనకి ఒక సాలిడ్ ఇమేజ్ ఉంది కాన్స్టిట్యున్సీలో. అలాంటి గొట్టిపాటి రవికి చెక్ పెట్టేందుకు అనేక రకాల ప్రయత్నాలు చేసినా ఏమి వర్కౌట్ కూడా కాలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇటీవలే కర్ణం బలరాంని ఆయన కొడుకుని పిలిపించుకున్నారు. కర్ణం బలరాం కొడుకి అద్దంకి ఇన్ఛార్జ్ ఇస్తానని చెప్పి ఆయన అడిగినా కర్ణం బలరాం తన అనారోగ్య కారణాల రీత్యా తాను లండన్ వెళ్ళాలి, కొంచెం హోల్డ్లో పెట్టాలని అడగడం జరిగింది. కానీ వీళ్ళు లండన్ వెళ్ళొచ్చేదాకా ఉంటే పూర్తిలో అద్దంకిలో వైఎస్ఆర్సీపీ అడ్రస్లే గల్లంతలు అయ్యేలా ఉన్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎక్కడో పల్నాడు నుంచి ఒక యువ డాక్టర్గా పేరున్న అశోక్ను తీసుకొచ్చి అక్కడ ఇంప్లాంట్ చేసే ప్రయత్నం చేశారు. చింతలపూడి అశోక్ను తీసుకొచ్చి ఆయన గొట్టిపాటి రవికి ఎంతవరకు ఆయన ఫైట్ ఇస్తారు, ఎంతవరకు ఆయన గొట్టిపాటి రవికి చెక్ పెడతారు అనేది మనం పక్కన పెడితే ప్రస్తుతానికైతే ఒక సమన్వయకర్తనైతే అక్కడ నియమించారు జగన్మోహన్ రెడ్డి. అలా కొన్ని కీలకమైన కాన్స్టిట్యున్సీస్ తమకు ఏదైతే డైజెస్ట్ కాని కాన్స్టిట్యున్సీలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుంచే అభ్యర్థిని ఇంప్లాంట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈరోజు gannavaram మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టారు. gannavaramలో కొత్త అభ్యర్థిని తీసుకొచ్చి పెట్టాలా, లేకపోతే వంశీని అక్కడ కన్విన్స్ చేసైనా అక్కడ తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ వంశీ జైలు నుంచి విడుదలైన తర్వాత మళ్ళా gannavaram నికి పూర్వవైభవం వస్తుందని చెప్పేసి వాళ్ళ అనుచరులంతా చాలా హడావిడి చేశారు. కానీ ఆల్మోస్ట్ ఆయన విడుదలయ్యి కూడా 6 నెలలు కావస్తుంది, 5-6 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు వంశీ ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి, gannavaram లో ఎక్కడా కూడా యాక్టివ్గా లేని పరిస్థితి. ఇంకోవైపు చూస్తే ఆయన రాజకీయ సన్యాసం చేస్తారని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో gannavaram లో వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటి, gannavaram లో అసలు వంశీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి అన్న అంశం మాత్రం ఈరోజు చర్చనీయాంశం అవుతూ ఉంది. ఇక్కడ మనకు తెలిసిందే వంశీ ఎంట్రీ టీడీపీతోనే అని అందరికీ తెలుసు. ఒక పరిటాల రవి అనుచరుడిగా ఆయన పాపులర్ అయ్యారు టీడీపీ కార్యకర్త అనే కంటే. Then టీడీపీలోకి ఎంట్రీ ఇస్తే 2009లో చంద్రబాబు నాయుడు ఏకంగా ఆయనకి విజయవాడ ఎంపీ సీటు ఇవ్వడం జరిగింది. ఆ రోజు విజయవాడ లగడపాటి చేతిలోని వంశీ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కేసీఆర్ నాని లాంటి వాళ్ళు టీడీపీలోకి రావడం జరిగింది. ఆయనకు ప్రజారాజ్యంలో వచ్చిన ఒక చేదు అనుభవం దృష్ట్యా ఆయన టీడీపీలోకి ఎంట్రీ ఇస్తే అక్కడి నుంచి వంశీని విజయవాడ నుంచి gannavaram నికి పంపించే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. gannavaram టీడీపీకి ఒక హార్డ్ కోర్ సీటు. అప్పటికే దాసరి బాలవర్ధన్ రావు అక్కడ ఉన్నారు. ఆయన కన్విన్స్ చేసి మరీ చంద్రబాబు నాయుడు వంశీని తీసుకెళ్లి gannavaram లో ప్లాన్ చేశారు. Then gannavaram లో వంశీ మీద ఆ రోజు దుట్ట రామచంద్రరావు పోటీ చేశారు వైఎస్ఆర్సీపీ వైపు నుంచి. ఆయన స్థానికంగా మంచి పేరున్న డాక్టరే కాదు, వైఎస్ఆర్కి క్లాస్మేట్ కూడా, వైఎస్ఆర్కి అంత క్లోజ్ అసోసియేషన్ ఉండేది. అలాంటి కాపు సామాజిక వర్గం నుంచి అంత పేరున్న దుట్ట ఆ రోజు వంశీ చేతిలో చాలా నేరతో ఓడిపోవడం జరిగింది. వంశీ ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయితే ఆ రోజు పార్టీ అధికారంలో ఉన్న ఆయన ఎప్పుడూ కూడా ఒక స్వపక్షంలో విపక్షంలాగా వ్యవహరిస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా కేర్ ఆఫ్ కాంట్రవర్సీ అనిపించుకోవడానికే వంశీ ముందుండేవాళ్ళు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ రోజు సిపిగా ఉన్నారు విజయవాడకి. ఆయనతో అనేక ఇష్యూస్, అనేక గొడవలు, వివాదాలు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఉంటే ఆయన బెజవాడ నడిబొడ్డుని ఆలింగనం చేసుకుని కూడా వార్తల్లోకి ఎక్కటాలు. దేవినేని ఉమా జిల్లా మంత్రిగా ఉంటే, సీనియర్ నేతగా ఉంటే ఆయన మీద ఎలిగేషన్స్ చేయడాలు, ఇలా ఎన్నోసార్లు వార్తల్లోకి ఎక్కేవాళ్ళు, ఎన్నోసార్లు వివాదాలతో తెర మీదకి వచ్చేవాళ్ళు ఆయన. అలాంటి వంశీకి చెక్ పెట్టకుండా చంద్రబాబు నాయుడు మరోసారి టికెట్ ఇచ్చారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి యార్లగడ్డ వెంకట్రావుని తీసుకొచ్చి అక్కడ ప్రయోగం చేయిస్తే యార్లగడ్డ వెంకట్రావు కూడా వంశీ చేతిలోని ఓడిపోవడం జరిగింది. నిన్న ఆ రోజు పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైంది. వైఎస్ఆర్సీపీ 151 సీట్లతో అధికారంలోకి వచ్చింది. తన క్లోజ్ ఫ్రెండ్ అయిన కొడాలి నాని, ఫ్రెండే కాదు గురువు కూడా కొడాలి నాని, ఆయన అడుగుల్లోనే నడుస్తూ వచ్చారు వంశీ ప్రతి విషయంలో. సో కొడాలి నానితో పాటు వెళ్ళి, అప్పటికే ఆయన మంత్రి కూడా అయి ఉన్నారు, ఆయనతో పాటు వెళ్ళి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత కొడాలి నాని కంటే 2 ఆకులు ఎక్కువే చదివాను అన్నట్టుగా వంశీ బిహేవ్ చేసేవాళ్ళు. సో ఎంత దూరం వెళ్ళామంటే ఆయన విమర్శలు అటు లోకేష్ మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం ఎంత దారుణాలైనా ఆయన మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కొడాలి నాని అండ చూసుకొని ఇటు జగన్ అండ చూసుకొని రెచ్చిపోయేవాళ్ళు. ఒక దశలో ఏకంగా భువనేశ్వర్ని క్యారెక్టర్ అసోసియేషన్ చేశారు, లోకేష్ పుట్టుకనే అవమానించారు, చంద్రబాబు నాయుడు కన్నీళ్లకు కారణమయ్యారు. అందుకే ఆ రోజే లోకేష్ పాదయాత్రలో భాగంగా సవాల్ చేశారు తన తల్లిని అవమానించిన వాళ్ళని.
ఎవరిని తాను వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ కూడా ఆయన సవాల్ చేయడం జరిగింది. సో ఇక అక్కడి నుంచి మనం చూసుకుంటే వంశీ లాంటి వాళ్ళు వైసీపీలోకి రావడాన్ని అక్కడ స్థానికంగా దుట్టా ఫ్యామిలీ కానీ, అదేవిధంగా శివభరత్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ వీళ్ళంతా వ్యతిరేకిస్తూ వచ్చారు యార్లగడ్డ కానీ. వంశీ పార్టీలో ఉంటే తనకు టికెట్ దక్కదనేది యార్లగడ్డకు తెలుసు. అందుకే యార్లగడ్డ ముందుగానే ఆయన టీడీపీని కన్విన్స్ చేసుకుని ఆయన టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. లోకేష్ పాదయాత్రలో భాగంగా ఆయన gannavaram సీట్ అనౌన్స్ చేశారు, ఆయన ఎమ్మెల్యే కూడా అయ్యారు. ఇక లోకేష్ చెప్పినట్టుగానే gannavaram పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసు అని చెప్పి వంశీని అరెస్ట్ చేస్తే ఆయన మీద ఆల్మోస్ట్ ఒక 100కు పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. సుదీర్ఘకాలం జైల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పాపం జైలుకి వెళ్ళి కూడా పరామర్శించారు. ఇక అసలు వంశీ ఆహార్యం, ఆరోగ్యం అన్నీ కూడా మారిపోయినాయి ఆ జైల్లో. బయటకు వస్తే వంశీని ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా గుర్తుపట్టలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఆయన. సో అక్కడి నుంచి ఈరోజు వంశీ రిలీజ్ అయిన తర్వాత ఒకే ఫ్రేమ్లో కనిపించారు కొడాలి నాని కానీ, వంశీ కానీ, పేర్ని నాని కానీ. మళ్ళా వంశీ యాక్టివ్ అవుతారు gannavaram లో అని చెప్పి కొడాలి నాని లాంటి వాళ్ళు ఫీలర్స్ కూడా ఇచ్చారు. కానీ ఈరోజు ఎక్కడ కూడా వంశీ అక్కడ కనిపించట్లేదు. ఆయన పూర్తిగా బెంగళూరుకో హైదరాబాద్కో పరిమితం అవుతున్నారనే చర్చ జరుగుతోంది. బట్ ఇదే విషయంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఆల్మోస్ట్ 4 నెలలుగా వస్తుంది ఆయన రిలీజ్ అయ్యి. ఇప్పటికే వంశీ ఫోకస్ పెట్టుంటే తిరిగి తన క్యాడర్ను కొంతవరకైనా తన దగ్గర చేసుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ gannavaram లో కనీసం ఒక సమన్వయకర్త లేకపోవడం వైఎస్ఆర్సీపీకి చాలా ఇబ్బందిగా మారుతూ ఉంది. కనీసం పార్టీ తరఫున ఒక ప్రోగ్రామ్ చేయడానికో, వాయిస్ వినిపించడానికో అక్కడ ఒక సరైన నేత దొరకకుండా పోయారు జగన్మోహన్ రెడ్డికి. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు చాలా సీరియస్గా ఆలోచన చేస్తూ ఉన్నారు. వంశీ ఒకవేళ gannavaram నికి రాకపోతే ఆయన రాజకీయ సన్యాసం చేస్తానంటే ఏ దుట్టా సీతారామలక్ష్మినో, అంటే దుట్టా రామచంద్రరావు కూతురు సీతారామలక్ష్మి లాంటి వాళ్ళని అక్కడ ఇంప్లాంట్ చేయాలని ఆయన ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఒక మహిళా సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతుంది, కాపు సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ అక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి. సో అలా ఆలోచన చేస్తున్నారు. లేదు వంశీ కనుక వస్తాను మళ్ళా gannavaram మీద ఫోకస్ పెడతానంటే ఆయనే తిరిగి జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మరి వంశీ తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఆయన ఎలా తన భవిష్యత్తు ఉండబోతుందనే దానికి సంబంధించి ఇప్పటికైనా ఒక క్లారిటీ ఇస్తారా అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.